తాళ్ళరేవు మండలంలో గురుపూజోత్సవాలు ఘనంగా జరిగాయి. పోలేకుర్రు గ్రామంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులను తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కల ప్రసాద్ బాబు, వడ్లమూడి సతీష్ల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీతా గంగాధర్ అధ్యక్షతన మండల పరిషత్ కార్యక్రమంలో ఉపాధ్యాయుల దినోత్సవం జరిగింది. ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం లయన్స్ క్లబ్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించి ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
సత్కరించాలని, వారిని గౌరవించాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఉపాధ్యాయులే ఈ విద్యార్థులుగా తయారు చేయడం తయారు చేసిన, ఒక లాయర్గా తయారు చేసిన, ఒక డాక్టర్గా తయారు చేసిన, చివరికి మాకలాంటి రాజకీయ నాయకులు తయారు చేసిన ఉపాధ్యాయులే. పంచాయతీ సెక్రటరీ ఆగండి, ఆ మొక్కలు
మేడం
సతీష్ గారు మొక్కలే ఏమన్నా అందరూ సరిపోతారండి? మీ సెక్రటరీ గారు వచ్చారు, మీకు మేడం గారు చేసింది. ఈ పక్కన అంటారా గారు ప్రతి దగ్గర ఉండాలా? వారికి వీరన్న గారు అధ్యక్షులు వారు మొక్క ఉండాలి. సతీష్.
అనుకున్నాం గ్రామ కమిటీలోని మా పెద్దలందరూ కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి టీచర్ని గౌరవిద్దాం అన్నారు. అదేవిధంగా మేము ఇవాళ చిన్న కార్యక్రమం కింద స్కూల్ పిల్లల ముందు చేయాలా, ఆ కార్యక్రమం అందరికీ తెలియబడుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం.
ముఖ్యంగా ప్రెస్ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇది ఒక కొత్త సాంప్రదాయం. మేము వచ్చిన తర్వాత మరి మన నాయకులు అందరూ కలిసి మన పంచాయతీలో ఆరు స్కూళ్ళు ఉన్నాయి. ఆరు స్కూల్లో ఉన్నటువంటి టీచర్లందరికీ కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజుని ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నాకైతే నిన్న ఫోన్ చేయడం జరిగింది. మన జక్క ప్రసాద్ గారు ఫోన్ చేసి పెంచినట్టు అవుతుంది ఈ కార్యక్రమం. ఖచ్చితంగా మేము మమ్మల్ని మంచి టీచర్ కింద గుర్తించి ఆదరిస్తున్నటువంటి మా గ్రామ.